Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. నంద్యాల కలెక్టరేట్ లో పీజీఆర్ఎస్ లో 138 అర్జీల స్వీకరణ. రోడ్డుపై యముడు నంద్యాల జిల్లా డోన్లో హెల్మెట్ వినియోగంపై వినూత్నంగా అవగాహన. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు జ్యూరిక్ చేరుకున్న సీఎం చంద్రబాబు. డీజీపీ ఆఫీస్ ఎదుట వైసీపీ నేతల ధర్నా. ఆసిఫాబాద్ జిల్లాలో చైన్ స్నాచర్ల కలకలం. ధాన్యం కొనుగోలు అంశంపై విజయవాడలో ఆ శాఖ అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం. శ్రీకాకుళం జిల్లా మహిళా శిశు సంక్షేమ సంబంధిత శాఖల అధికారులు అంగన్వాడీలతో మంత్రి గుమ్మడి సంధ్యారాణి సమావేశం. హైదరాబాద్ లో 3 రోజుల పాటు హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్. అమరావతిలోని సచివాలయంలో యోగి వేమన జయంతి వేడుకలు. డప్పు కళాకారులను ఆదుకోండి, నంద్యాల కలెక్టరేట్ ఎదుట ధర్నా. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాల కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు 138 దరఖాస్తులు వచ్చినట్లు జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ తెలిపారు. ప్రజలు సమర్పించిన ఫిర్యాదులను సంబంధిత అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. పెండింగ్ లో ఉన్న అర్జీలను నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా నంద్యాల జిల్లా డోన్ జాతీయ రహదారిలో వెళ్లే ప్రయాణికులకు ఎంవీఐ క్రాంతికుమార్, పట్టణ సీఐ ఇంతియాజ్ బాషా వినూత్న పద్ధతిలో అవగాహన కల్పించారు. యముడు చిత్రగుప్తుడి వేషధారణలో వారు హైవేపై వెళ్తున్న వారికి వాహనాల్లో ప్రయాణిస్తున్నప్పుడు సీట్ బెల్ట్, హెల్మెట్ ను వినియోగించడంతో పాటు భద్రతా నియమాలు పాటించాలని కోరారు.
ఈ యమపాశానికి పని కల్పించదు, క్షేమంగా ఎల్లుము. ఏముందా, మీరు హెల్మెట్ ధరించి క్షేమంగా ఇల్లు చేరవలసిందిగా కోరుతున్నాము. ఆమె కూడా హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా చెప్పడమైనది. మీరు క్షేమంగా ఇల్లు చేరుము. చెప్పడమైనది. కనుక ప్రస్తుతం మిమ్మల్ని క్షమిస్తూ ఈసారి మాత్రము మీరు హెల్మెట్ లేకుండా బయలుదేరవద్దండి. ఇది ఏమో హెచ్చరిక. మీరు క్షేమంగా ఇల్లు చేరవలసిందిగా కోరడమైనది.
జ్యూరిక్ చేరుకున్న సీఎం చంద్రబాబు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు జ్యూరిక్ చేరుకున్న సీఎం చంద్రబాబుకు స్వాగతం పలికిన స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్. సీఎంకి జ్యూరిక్ విమానాశ్రయంలో తెలుగు ప్రజల ఘన స్వాగతం.
Good luck sir.
డీజీపీ ఆఫీస్ ఎదుట వైసీపీ నేతల ధర్నా. వైసీపీ కార్యకర్త సల్మాన్ హత్యపై ఫిర్యాదు చేసేందుకు డీజీపీ అపాయింట్మెంట్ కోరిన వైసీపీ నేతలు. తమకు డీజీపీ అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వరని ప్రశ్నించిన వైసీపీ నేతలు. డీజీపీ వైఖరికి నిరసనగా వైసీపీ నేతల ఆందోళన. ఆసిఫాబాద్ జిల్లాలో చైన్ స్నాచర్ల కలకలం. ఒక మహిళ మెడల నుంచి 3 తులాల బంగారు గొలుసు ఎత్తుకెళ్లిన దుండగులు. అంజలి అనే మహిళతో పాటు మాటలు కలిపి ఇంట్లో నుంచి బయటకు రప్పించి ఓ దొంగ ఆమె బయటకు రాగానే మెడలో నుంచి బంగారు గొలుసు దోచుకుని బైక్ మీద పరారయ్యారు. సాయినగర్ కాలనీలో జరిగిన ఘటన సీసీటీవీ కెమెరాలు రికార్డైన దృశ్యాలు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియను ప్రభుత్వం అత్యంత విజయవంతంగా నిర్వహిస్తోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ధాన్యం కొనుగోలు అంశంపై విజయవాడలో ఆ శాఖ అధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. గిరిజన గ్రామాల్లో రహదారి నిర్మాణాల్లో ఉత్తరాంధ్ర ప్రథమ స్థానంలో ఉందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. శ్రీకాకుళం జిల్లా మహిళా శిశు సంక్షేమ సంబంధిత శాఖల అధికారులు, అంగన్వాడీలతో మంత్రి సమావేశమయ్యారు.
మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ అందరికీ కూడా ఈ మధ్యకాలంలో అక్కడ త్రాగడానికి నీరు కానీ, టాయిలెట్స్ కానీ అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు సమకూర్చడం అనేది చాలా అద్భుతమైన విషయం.
చిన్నారులు, అట్లాంటి చిన్నారుల్ని పూర్తిగా భరోసా ఇచ్చి నమ్మకంతో మా అంగన్వాడీ సెంటర్లకు పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులందరి నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి పౌష్టికాహారం ఇస్తూ వాళ్ళకి ఆడుకోవడానికి కూడా మేము ఈ మధ్యకాలంలో టాయ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి కూర్చోడానికి చిన్న చిన్న కుర్చీలు, అలాగే ఒక్క మన శ్రీకాకుళం జిల్లాలోనే 850 ఆర్ఓ ప్లాంట్స్ ప్లస్ టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. త్రాగడానికి నీళ్లు, టాయిలెట్స్ ఒక్క శ్రీకాకుళం జిల్లాలో. రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఇచ్చారనేది మీరు ఒకసారి అంచనా వేసుకోవచ్చు.
తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో 3 రోజుల పాటు హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ ను నిర్వహిస్తున్నారు. డజన్ల కొద్దీ బెలూన్లు ప్రభాత సమయంలో లేలేత సూర్యకిరణాలతో పాటు ఆకాశంలో ఎగురుతూ హైదరాబాద్ నగర ప్రజలకు, సందర్శకులకు, ఎంతో మంది వీక్షకులకు ఈ పండుగ సీజన్లో కనువిందు చేయనున్నాయి. వేమన శతకం తెలుగు సాహిత్యంలో కీర్తి కిరీటమని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. యోగి వేమన జయంతిని పురస్కరించుకుని అమరావతిలోని సచివాలయంలో యోగి వేమన చిత్రపటానికి నివాళులర్పించారు. డప్పు కళాకారుల సమస్యల పరిష్కారాన్ని కోరుతూ డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట డప్పులు కొడుతూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె రంగమ్మ అధ్యక్షత వహించారు. నాయకులు మాట్లాడుతూ డప్పును ఒక కళగా గుర్తించి పెన్షన్ 4,000 రూపాయల నుంచి 8,000 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు.
కళాకారుల సంఘం ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ప్రధానంగా నిరసన కార్యక్రమం తెలియజేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలిపించింది. అందులో భాగంగా ఈరోజు నంద్యాల కలెక్టర్ దగ్గర చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు డప్పు కళాకారులకు 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలా, 4,000 ఇస్తున్నారు, దాన్ని 3,000 పెంచి 7,000కు ఇవ్వాలన్నటువంటి ఈరోజు ప్రధానమైన డిమాండ్. రెండోది ఏమంటే కూటమి ప్రభుత్వం ఈరోజు వెరిఫికేషన్ పేరు మీద ఉన్నటువంటి పెన్షన్ తొలగించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో పెన్షన్ తొలగించకూడదు రెండోది. మూడోది, 45 సంవత్సరాలు దాటిన ప్రతి డప్పు కళాకారులకు పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
అట్లాగే ఈరోజు ఆన్లైన్ ఈరోజు బ్లాక్ చేశారు ప్రభుత్వం. ఒక పక్కనేమో కొత్తగా పెన్షన్లు ఇస్తామంటున్నారు, ఆన్లైన్లో ఎంటర్ చేసుకోమంటున్నారు, కానీ ఆన్లైన్ బ్లాక్ అయిపోయింది. కాబట్టి ఆన్లైన్ ను ఓపెన్ చేసి ప్రతి డప్పు కళాకారులకు 45 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD news, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.